అండ్ మీ గురించి అంటే ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఏదో కూల్‌గా నేను అడిగిన దానికల్లా ఆన్సర్ ఇస్తున్నారు కానీ, నాకెందుకో మీరు అనుకున్నంత సాఫ్ట్ అయితే కాదు. నాకు తెలుసు. ఎందుకంటే ఒకప్పుడు తమరు సోషల్ మీడియా వేదికగా ఎంత రచ్చ క్రియేట్ చేశారో నాకు తెలుసు.
ఏం చేశానండి రచ్చ?
ఒక థియేటర్ దగ్గర సోకాల్ పర్సన్ మీద మీరు చేయి చేసుకున్నారా లేదా?
సోకాల్ పర్సన్ అంటే నేను ఎప్పుడు కొడుతూనే ఉంటాను. ఎవరిని కొట్టానంటే గుర్తు రావట్లేదు. చాలామందిని కొట్టాను.
అది. సో, గుర్తులేనంత మందిని కొట్టారు మీరు. ఎందుకింత కోపం మీకసలు?
నాకు సినిమా అంటే ఇష్టం అండి.
హ్మ్.
సో సినిమాని ఎవరైనా బ్యాడ్గా కామెంట్ చేస్తే కోపం వస్తుంది. పేరు పిట్టల దొర.
హ్మ్.
సో అతను పాపం మంచివాడు కుర్రాడు, నాకు అతని మీద ఏం ద్వేషం లేదు, నా తమ్ముడు లాంటి వాడు.
హ్మ్.
ఆ క్షణంలో ఆవేశం తప్ప తర్వాత నేను అతని మీద కోపం కానీ ఏమీ లేదు.
హ్మ్.
రీజన్ ఏంటంటే నేను ఆ రోజు అంత సీరియస్ అవ్వడానికి, అప్పుడు నాకు ట్యాగ్ తెలుగు అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉండేది. నేను ప్రతి శుక్రవారం రివ్యూస్ తీసుకోవడానికి వెళ్ళేవాడిని. తిను బాగా అబ్జర్వ్ చేసేవాడిని. అప్పుడప్పుడే స్టార్ట్ చేశారు చాలామంది, ఏది దొంగ రివ్యూలు ఇవ్వడం, డబ్బులు తీసుకుని సినిమాలకి తప్పుడు రివ్యూస్ ఇవ్వడం, ఫ్యాన్స్ వారి మధ్యన ఎవరెవరో వచ్చి సినిమాని బ్యాడ్ చేయడం, ఇవన్నీ నేను అబ్జర్వ్ చేసేవాడిని.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
ఈ టైంలో ఇతను సినిమా టికెట్ ఇతని దగ్గర ఉన్నా వేరే వాళ్ళకి అమ్ముకున్నాడో మరి ఏంటో తెలియదు, కానీ థియేటర్లోకి మాత్రం సినిమా చూడలేదు, రివ్యూ ఇచ్చాడు.
చూడకుండా రివ్యూ ఇచ్చాడు.
ఎందుకంటే దాని తర్వాత నేను రీసెర్చ్ చేశాను, తర్వాత థియేటర్ వాళ్ళని అడిగాను, ఇతను వచ్చాడా లేదా అంటే కన్ఫామ్గా ఇతను రాలేదండి, చూడలేదు సినిమా అని చెప్పారు వాళ్ళు.
హ్మ్.
అట్లా అందుకనే ఆ రోజు నేను అతన్ని, నువ్వు అలా ఎలా ఇస్తావు సినిమాని, నీ ఇష్టం వచ్చినట్టు రివ్యూస్ ఎందుకు ఇస్తావు, అలా తప్పది అని నేను వాదించాను.
హ్మ్.
అది నాకు ఆవేశం అనుకోకుండా ఇంకొకళ్ళు ఎవరో దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఇంకా రేజ్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
సో చాలామంది ఏంటంటే ఎవరైతే ఈ వర్గానికి చెందిన వాళ్ళు ఎవరన్నా ఏది దొంగ రివ్యూస్ ఇచ్చే బ్యాచ్ ఉంటుంది కదా, వాళ్ళందరూ నా మీద రివర్స్ అయ్యారు.
హ్మ్. ఓకే.
నాకు తెలియని విషయం ఏంటంటే వీళ్ళందరూ ఈ బ్యాచ్ అని నాకు తెలియదు.
హ్మ్.
వీళ్ళందరూ సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు.
ఓకే.
నేను ఒక్కడిని అయిపోయాను, వీళ్ళందరూ ఒకటైపోయారు. నేను అయినా కూడా పోరాడాను, లాస్ట్ వరకు పోరాడాను, నేను గెలిచాను. బేసిక్గా ఎట్లా గెలిచానంటే అది నేను ప్రూవ్ చేశాను.
హ్మ్.
అతను దొంగ ఇచ్చేసాడు, బట్ పాపం అతని మీద కోపం లేదు.
ఓకే.
ఇప్పటికీ స్టిల్ అబ్బాయి చాలా మంచివాడు.
హ్మ్.
అతను ఏదో బతకడానికి ఏదో కామెడీగా అతను సక్సెస్ అవ్వడానికి దీన్ని ఎంచుకున్నాడు తప్ప అతను బ్యాడ్ పర్సన్ కాదు. ఇంకా అతనికి సపోర్ట్ చేసిన కొంతమంది ఉన్నారు, వాళ్ళు కమర్షియల్ వేస్ట్ గాళ్ళు, అతను కాదు.
హ్మ్. ఓకే.
అది
అండ్ మీరు అంటే ఇప్పుడు దేనికైనా ఓపిక చాలా అవసరం అంటారు సార్. ఇప్పుడు మీరు ఈ పొజిషన్‌కి రావడానికి దాదాపు 26 సంవత్సరాలు పట్టిందంటున్నారు. సో, నిజంగా ఇంత ఓపికగా అంటే నేనేదో ఇప్పుడు మీరు చూడ్డానికి డ్రెస్సింగ్ స్టైల్‌లో నాకు మీరు అగ్రెసివ్‌గా కనిపించినా కానీ, మీలో కూడా ఒక తెలియని ఓపిక ఉందనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే ఎందుకు ఇన్ని సంవత్సరాలు కూడా ఇంకా వెయిట్ చేస్తానే ఉన్నారు సినిమా కోసం?
అంత ఈజీ కాదండి.
హ్మ్.
చాలామంది ఏదో పిజ్జా బర్గరు మేక్ చేసినంత ఈజీగా సినిమా అవకాశాలు వచ్చేస్తాయని అనుకుంటారు.
హ్మ్.
నేను ఇన్ని సంవత్సరాలు ఉన్నాను కానీ ఏ రోజు విమర్శించలేదు ఇండస్ట్రీని. ఏది అవకాశాలు నాకు రాలేదని, ఎవరో నన్ను తొక్కేశారని.
ఓకే. హ్మ్.
చాలామంది మా బ్రాహ్మిన్స్లోనే నాకు చెప్పే మాట ఏంటంటే, నువ్వు బ్రాహ్మిన్గా పుట్టకుండా వేరే ఇంకొక కులానికి పుట్టుండుంటే, ఇప్పుడు ఎవరైతే రాజ్యం ఉందో వాళ్ళ కులంలో నువ్వు ఉండుంటే ఈ పాటికి నువ్వు పెద్ద స్టార్ అయిపోయేవాడిని చెప్తూ ఉంటారు.
హ్మ్.
నేను వాళ్ళందరికీ తెలియని వాళ్ళ మూర్ఖత్వాన్ని నేను వాళ్ళ నవ్వుతాను.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు బయట నుంచి కామెంట్ చేస్తుంటారు.
హ్మ్.
ఇక్కడ బ్రాహ్మణ్ ఏంటి, రెడ్డి ఏంటి, కాపు ఏంటి, కమ్మర్ ఏంటి, అసలు కులంతో పనిలేదు.
హ్మ్.
నీలో టాలెంట్ ఉందా, నువ్వు సోషల్ మీడియాలో ఉండు, ఇంకొకటి ఉండు, లేదంటే కాశీలో ఉండు, నీకు అవకాశం నిన్ను ఎత్తుక్కుంటూ వస్తుంది.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను నువ్వు ప్రజెంట్ చేసుకోవడం నీకు తెలియాలి, నిన్ను ప్రమోట్ చేసుకోవడం తెలియాలి.
ఓకే.
ఆ ప్రమోట్ చేసుకోవడం తెలిస్తే నిన్ను వాడుకుంటారు వాళ్ళు.
హ్మ్.
అది ఎన్ని రోజులు అనేది మనకు తెలియదు.
తెలీదు. బట్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి స్ట్రగ్లింగ్ అంతా మీరు చూసారు, ఓవర్‌కమ్ చేశారు. సరే మీరన్నట్టు 2025 మీ లైఫ్ బాగుంది కాబట్టి కంప్లీట్‌గా బిజీ ఆర్టిస్ట్ అయిపోయారు. బట్ 2024 వరకు కూడా you still struggling అనే చెప్పొచ్చు.
అవును అవును.
సో ఎప్పుడన్నా ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు అరే ఏంట్రా నా లైఫ్ ఇలా అయిపోయింది అని బాధపడ్డ సందర్భాలు?
లేదు, నేను అసలు ఈ 26 సంవత్సరాల్లో ఏ ఒక్క సందర్భంలో నేను అలా ఫీల్ అయ్యి ఉంటే ఇన్ని రోజులు నాతో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
రామానాయుడు ఫిలిం స్కూల్ అని ఒక స్కూల్ ఉంది, సురేష్ బాబు గారు పెట్టారు. రామానాయుడు గారి ఫిలిం స్కూల్ 2010 బ్యాచ్.
హ్మ్.
నేను ఒక్కడనే ఒక 70 మంది ఎంతమందో ఫీజులు కట్టి జాయిన్ అయ్యారు.
ఓకే.
నేను ఒక్కడనే అందులో ఫ్రీ సీట్ సంపాదించినాను.
హ్మ్.
2.5 లక్షలు ఎంతో, 3 lakhs 2.5 ఎంతో అది అమౌంట్.
హ్మ్.
అది 6 months కోర్స్ అది.
హ్మ్.
నేను ఒక్క రూపాయి కూడా కట్టలే, ఫ్రీగా సీటు సంపాదించాను.
ఓకే.
సురేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళాను. సురేష్ బాబు గారు అప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో ఆయన ఏమన్నారంటే, నేను కొత్త వాళ్ళకి మీడియా వాళ్ళు అడిగారు, సార్ ఇండస్ట్రీ మీకు ఇంత సేవ చేసింది, సో మీకు ఇంత ఇచ్చింది, తిరిగి మీరు ఇండస్ట్రీకి ఏమి ఇవ్వరా అని అడిగారు.
హ్మ్. హ్మ్.
అడిగితే మీడియా వాళ్ళు ఆయన ఏమన్నారంటే, ఏం ఇవ్వాలి, నేను ఆల్రెడీ స్టూడియో కట్టాం, మేము సేవలు చేస్తాం, అది కాదు సార్ మీరు ఫిలిం స్కూల్ పెట్టారు కదా, సో ఏదైనా ఫ్రీ సీట్ ఏదైనా ఇస్తారా అంటే, ఆయన ఏమన్నారంటే, నిజంగా అంత జెన్యూన్ పర్సన్, అంత డెడికేషన్ ఉన్న ఆర్టిస్టులు ఎవరన్నా నా దగ్గరికి వస్తే అప్పుడు ఆలోచిద్దాం, అప్పుడు ఇస్తాను అని అన్నారు.
హ్మ్.
సో ఈ మాట పట్టుకుని నేను డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను.
హ్మ్.
సో ఆ డెడికేషను, ఆ ఇది, ఆ దమ్ము, ధైర్యం, అంత టాలెంటెడ్ పర్సన్ నేనే అని చెప్పాను.
హ్మ్.
ఎవరికాడు అలాగే అనుకుంటాడు అని ఆయన అన్నారు. లేదండి నేను నాకుంది అని అన్నారు.
ప్రూవ్ చేసుకుంటాను.
అయితే ప్రీతం చక్రవర్తి గారు అని చెప్పేసి ఒక ఆవిడ ఉంటారు, Chennai film national school of drama, ఆవిడ దగ్గరికి వెళ్ళమన్నారు.
తెలుసు. హ్మ్.
ఆవిడ దగ్గరికి వెళ్తే ఆవిడ మార్క్ వేసింది ఆవిడ, వీడు ఎలిజిబుల్ అని.
హ్మ్. డెడికేషన్.
తర్వాత రామ్ గోపాల్ బజాజ్ గారు అని చెప్పేసి ముంబై, ఆయన సీరియల్స్లో కూడా బాగా ఫేమస్ ఆయన, ఆయన దగ్గరికి పంపించారు, ఆయన రైట్.
హ్మ్. హ్మ్.
తర్వాత యాక్టర్ నాజర్ గారు, యాక్టర్ నాజర్ గారి దగ్గరికి పంపించారు.
హ్మ్.
యాక్టర్ నాజర్ గారు టిక్ మార్క్ వేశారు.
హ్మ్. ఓకే.
తర్వాత ఆల్తాఫ్ హుస్సేన్ ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన కూడా స్టేజ్ ఇవన్నీ పిల్లలకి ట్రైనింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక్కైనా రిజెక్ట్ చేశారు.
ఓకే. హుహు.
ఎందుకంటే అరే ఇతను ఫ్రీ సీట్ ఇస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా ఫ్రీ సీట్ అడుగుతారు, ఇతన్ని ఎలాగోలాగ తప్పించాలని. నేను టాలెంట్ అని తెలుసు, నేను ఎలిజిబుల్ అని తెలుసు, బట్ ఆయన తెలుగు ఆయన, మిగిలిన వాళ్ళందరూ హిందీ తమిళ వీళ్ళందరినీ నేను మెప్పించగలిగాను, ఆఖరికి నాజర్ గారిని కూడా.
మెప్పించగలిగారు.
కానీ ఈయన మాత్రం ఈయన రిజెక్ట్ చేయడం రీజను,
హ్మ్.
నేను ఫ్రీ సీట్ అయితే మిగిలిన వాళ్ళకి కూడా ఫ్రీ, అప్పుడు సురేష్ బాబు గారికి నష్టం వస్తుంది. ఆయన ఆలోచించింది మంచిదే 100%.
ఓకే. హ్మ్.
రిజెక్ట్ చేశారు. సో ఆయన్ని కూడా ఎలాగోలా ఒప్పించి మళ్ళీ సురేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి ఈయన అడ్డుపడుతున్నారండి, ఇంతమంది ఒప్పుకున్నారంటే నాకు ఎలాగోలా సీట్ ఇవ్వండి అంటే సరే అని సీట్ ఇచ్చారు. అట్లా నేను అంత స్ట్రగుల్ పడి చేసి ఇదంతా చెప్పడం రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే 70 మంది ఉన్నారో డబ్బులు కట్టి జాయిన్ అయ్యారో వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఇండస్ట్రీలో లేరు
హ్మ్.
ఇప్పటికీ లేరు, ఇండస్ట్రీలో లేరు వాళ్ళు.
ఓకే.
ఇండస్ట్రీలో లేరంటే I mean వాళ్ళు కనీసం ఈ ఏమంటారు రన్నింగ్లో కూడా లేరు.
లేరు.
ఒక అతను ఎవరో ఉన్నట్టున్నాడు, ఎందుకంటే వాళ్ళకి డబ్బింగ్ స్టూడియో ఉంది, అందులో ఒక పర్సన్కి డబ్బింగ్ స్టూడియో ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
అతను ఒక్కడే, మర్చిపోయాను సారీ, అతను ఒక్కడే ఉన్నాడు, మిగిలిన వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఇంట్లోకి.
ఓకే.
అక్కడి నుంచి 2010 నుంచి ఇప్పటివరకు ఎంతమంది ఫిలిం స్కూల్ నుంచి బయటకు వచ్చారు?
లక్షల మంది.
మరి వీళ్ళందరూ ఏమైపోయారు?
హ్మ్.
అంత ఈజీ అయితే రామానాయుడు ఫిలిం స్కూల్లో మీకు అదేం పిజ్జా బర్గర్ కాదు కదండి, తయారు చేసి ఇచ్చేసేసి వెళ్ళిపోమని.
అవును. కాదు. ఇచ్చేసారు.
వాళ్ళు ఎలా ఉండాలి, కెమెరా ముందు ఎలా ఉండాలి, బయట ఎలా ఉండాలి, అసలు ఇండస్ట్రీ ఏంటి అని చెప్పడం కోసం అండ్ మీకు స్టేజ్ ఫియర్ పోకుండా ఉండడం కోసం ట్రైనింగ్ ఇస్తారు, అంతేగాని అవకాశాలు ఇవ్వరు.
ట్రైనింగ్ ఇస్తారు. అవును.
వీళ్ళందరూ భ్రమలో ఫిలిం స్కూల్ అనగానే యాక్టింగ్ అవకాశాలు వచ్చేస్తాయేమో అని నేను అవకాశాల కోసం ఫిలిం స్కూల్లో జాయిన్ అవ్వలేదు. నాకు అది కూడా ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది.
What you అని ప్రూవ్ చేసుకోవడానికి వెళ్ళారు అంతే.
వెళ్ళా
అండ్ ఈ గెటప్‌లో మిమ్మల్ని చూస్తుంటే నాకు ఒక బాబాలా కాకుండా ఒక విలన్‌లా కనిపిస్తున్నారు కదా! మా వ్యూవర్స్ కోసం మీకు నచ్చినటువంటి ఒక మంచి విలన్‌కి సంబంధించి ఒక డైలాగ్.
నేను ఏదైనా విలన్ చేస్తే కదండి, నేను దేంట్లో
నేను అందుకే మీరు చేసింది అడగలే. మీకు నచ్చింది. అరే! ఈ క్యారెక్టర్ నేను చేస్తే బాగుంటుంది. పోనీ మీకు నచ్చింది ఏదో ఒక డైలాగ్.
విలన్ అంటే మీకు ఇప్పుడు రాణి షార్ట్ ఫిలిం ఉంది, దాంట్లో నేను విలన్ ఆల్మోస్ట్ విలన్ లాంటి సైకో అది కదా,
ఆ! సైకో. ఆ! Literally psycho.
అట్లా అది ఆ డైలాగ్ ఏదైనా చెప్పమంటే చెప్తాను.
పర్లేదు చెప్పండి. ఏదైనా పర్లేదు మా కోసం.
ఎందుకంటే ఇప్పుడు విలన్ అంటే మళ్ళీ ఎవరినో నేను కొట్టాలి, నేను ఇక్కడ ఎవరు దొరుకుతారు చెప్పండి కొట్టాలి.
ప్లీజ్ మీరు కొట్టటాలు, చించటాలు చేయకండి.
అది.
అది కూడా రావట్లేదండి. ఎందుకంటే అది ఆ టైంలో ఆ అమ్మాయి ఉంది కదా, సో అమ్మాయిని చూడగానే నాలో ఆ సైకోతత్వం వచ్చిందనమాట.
అమ్మాయి ఇక్కడే ఉందనుకోండి.
ఎవరి అవునండి నిజమే ఉంది కదా, అరే నేను చూడలేదు నేను.
ఎస్.
హాయ్, అంత బాగా నచ్చాడా? అంత బాగా నచ్చాడా? వాడిని చూడగానే వ్యవహారాలు పడిపోతున్నావు, అంత నచ్చాడా? ఏమ్మా అంత నచ్చాడా ఏరా అని కొడతానమాట. ఎక్కువగా చేస్తే మళ్ళీ ఎమోషనల్ అయిపోతాను నేను. అంటే ఆ క్యారెక్టర్ వస్తే మళ్ళీ మీరు షార్ట్ ఫిలిం చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది, చాలా భయంకరంగా ఉంటుంది.
ఏంటండి మీ కళ్ళు చూస్తే నాకు కూడా భయం వేసింది లిటరల్లీ.
అవునా?
సీరియస్‌గా. ఉన్నాడు లోపల సైకో.
ఉన్నాడు ఉన్నాడు ఉంటాడు ఉంటాడు, అందరిలోనూ ఉంటాడండి.
అర్థమవుతుంది నాకు కూడా. ఓకే. ఆ!
సో యాక్టర్లో అయితే ఇన్బిల్ట్గా ఉంటాడు,
అంటే యాస్ ఎ బ్రదర్ ఫన్ వేలో అడుగుతున్నాను. ఆ సైకో బిఫోర్ 6 వస్తాడా? ఆఫ్టర్ 6 వస్తాడా?
ఎప్పుడు ఇన్బిల్ట్గా ఉంటాడు,
<laughs>
ఇన్బిల్ట్గానే ఉంటాడు.
ఓకే.
అన్ని షేడ్స్ లేకపోతే మనిషి మనిషి కాదండి.
Exactly. Exactly.
అందరు ఫేక్గా మనం మంచి వాళ్ళము అని సమాజంలో పేరు సంపాదించుకోవడానికి బతుకుతాం తప్ప, నేను ఇది అని తెలిసిన రోజున మీతో సగం రిలేషన్ చెడిపోతుందని మనం అవన్నీ చెప్పుకోవడం మానేస్తాం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను నాలో కూడా సైకో ఉన్నాడు, నాలో ఎదవ ఉన్నాడు, నాలో మంచోడు ఉన్నాడు.
హ్మ్.
ఈ మంచి ఒక్కటే నాలో ఉన్నాడని చెప్పుకుంటాం, కానీ మిగిలిన ఏదైనా మనం చెప్పుకునే ధైర్యం ఉంటుందా మనకి?
హ్మ్. ఉండదు.
ఓ నాకైతే ఇప్పుడు మీరేమైనా అనుకున్నా కూడా నాకు నష్టం లేదు. ఎందుకు అంటే రీజను మీరంటే మీరు కాదు, ఎవరైనా సరే.
హ్మ్. ఎవరైనా కానీ.
నాకు అసలు ఎవరు లేరు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఓ నేను ఎవరికి భయపడాలి? నాలో సైకో ఉన్నాడు 100%.
మీ అంతరాత్మకు మీరు భయపడితే చాలనేది నా ఫీలింగ్.
అంతే.
అంటే నేచర్‌కి
భయం కాదండి అక్కడ, నేను అంతరాత్మకు కూడా భయపడక్కర్లేదు, అంతరాత్మ దగ్గర నిజాయితీగా ఉండాలి.
అహా! అదే నేనంటుంది. ఎప్పుడైతే మీరు నేచర్‌కి అన్యాయం చేస్తున్నారని మీకనిపిస్తే, మీ అంతరాత్మకు మీరు భయపడితే చాలు. మీరు చేసేది తప్పని మీకు తెలిస్తే.
అవునవును అవునవును
అండ్ ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో నేను చెప్పేది ఒకటే సార్. అన్నిటికన్నా దరిద్రం ఏంటో తెలుసా? అందరి చేత మంచోడు అనిపించుకోవటం అంత దరిద్రం ఇంకోటుండదు.
అవునవునవును
దానికోసం ఏదేదో చేసేస్తూ ఉంటారు. లైఫ్ అంతా నటిస్తూ ఉంటారు.
అవును అవును.
సో, అది నేను నా లైఫ్‌లో కొంతమందిని చూసి నేను కూడా నేర్చుకున్నాను. మంచోడు అనే ట్యాగ్ కోసం లిటరల్లీ 24 గంటలు ఒక క్షోభలో బతికేస్తూ ఉంటారు వాళ్ళు.
నీకు చాలామంది ఆర్టిస్టుల లైఫ్ చూడండి, వాళ్ళు రియల్ లైఫ్లో ఫెయిల్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
మనం ఉదాహరణ వాళ్ళ పేర్లు తీసుకురాకూడదు కనుక చెప్తున్నాను, మీకే తెలుసు.
అదేలెండి.
మామూలుగా మనం చూస్తే రెగ్యులర్ లైఫ్లో, రియల్ లైఫ్లో వాళ్ళు ఎంత స్టార్స్ అంటే పెద్ద పెద్ద స్టార్స్ వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళకి దండలు వేస్తారు, వాళ్ళు కటౌట్లు పెట్టేస్తారు, వాళ్ళకి పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది.
హ్మ్.
కానీ రియల్ లైఫ్లో మాత్రం వాళ్ళ పిల్లల దగ్గర, వాళ్ళ భార్యల దగ్గర, వాళ్ళ అమ్మల దగ్గర, వాళ్ళ నాన్నల దగ్గర, అందరి దగ్గర ఓడిపోతారు. ఎందుకంటే రియల్ లైఫ్లో నటించలేరు వాళ్ళు, ఫెయిల్ అయిపోతారు.
యెస్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు వీళ్ళకంటే పెద్ద నటులు రియల్ లైఫ్లో, అందుకని వాళ్ళు గెలుస్తారు.
హ్మ్.
ఏదైతే తెర మీద కనిపించే వీళ్ళు వాళ్ళ దగ్గర ఓడిపోతారు.
హ్మ్.
సో ఇదే డిఫరెన్స్ ఆర్టిస్ట్కి వితౌట్ ఆర్టిస్ట్కి. మీ చాలా బయట ఉన్నవాళ్ళు ఆర్టిస్ట్ కంటా కూడా బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వగలరు. కాకపోతే వీళ్ళకి కెమెరా ఫియర్ ఉండడం వల్ల వీళ్ళు తెర మీద నటించలేరు తప్ప బయట మాకంటా గొప్ప నటులు ఉన్నారు.
అండ్ ఫైనల్గా చెప్పండి, రియల్ లైఫ్లోనూ రియల్ లైఫ్లోనూ చాలా స్ట్రగ్లింగ్ ఓవర్కమ్ చేసి సతీష్ శర్మ గారు ఈరోజు ఇక్కడ వరకు వచ్చారు. అట్ రైట్ నో ఇండస్ట్రీలో ఇంకా స్ట్రగ్లింగ్ అవుతున్నటువంటి ఆర్టిస్టులు, అప్కమింగ్ ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. సో మీ లైఫ్ ఎక్స్పీరియన్స్ త్రూ మా ఛానల్ ద్వారా వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇన్కమ్ సోర్స్ ఇంకోటి చూసుకుని ఇంట్లో ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకుండా మీలో నిజంగా టాలెంట్ ఉందనుకుంటే మాత్రమే ఎన్ని సంవత్సరాలైనా సరే వెయిట్ చేయండి. ఇప్పుడున్న సోషల్ మీడియాని ఉపయోగించుకుని మీరు అనకాపల్లిలో ఉండి అమెరికాలో ఉండండి, మీకు అవకాశం కావాలని మీరు దృఢ నిశ్చయంతో ఉంటే మీకు ఏదో రోజున మీరు ఏదైతే అనుకున్నారో అదే డైరెక్టర్ నుంచి కాల్ వస్తుంది. 10 ఆప్షన్స్ తీసుకోక్కర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రామ్ గోపాల్ వర్మ గారి దగ్గర నుంచి నాకు కాల్ రావాలి అని టార్గెట్ పెట్టుకుని మీరు మనసులో అనుకున్నారనుకోండి, ఖచ్చితంగా ఆయన దగ్గర నుంచి కాల్ వస్తుంది. అది దృఢ నిశ్చయం అండి, అది మీ సంకల్పం ఉండదు చూసారా. మీరు ఒక డైరెక్టర్ పేరు చెప్పుకొని మనసులో అనుకుని మీరు ఒక వీడియో చేయండి, ఆ వీడియో వైరల్ అవుతుంది. వైరల్ అయితే నెక్స్ట్ డే మీకు కాల్ వస్తుంది.
ఓకే.
అది టాలెంట్ ఉండాలి. టాలెంట్ లేకుండా డబ్బులుండి లేదంటే మీరు ఇంకోటి ఏదో ఉండి అనవసరమైన ప్రయత్నాలు చేసి, లేదంటే ఇంకోటి ఎవడో మిమ్మల్ని పొగిడి నువ్వు అందంగా ఉన్నావు అంటే అందం ఉంటే సరిపోదండి. అక్కడ అందం ఉంటే మిమ్మల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ కెమెరా ముందుకు కూడా రానివ్వరు. ఎందుకంటే మీకన్నా అందంగా హీరో ఉండాలి, మీరు కాదు.
అవును.
పోనీ మీ హీరో అవుదామంటే మీ మీద పెట్టుబడి పెట్టేవాడు ఉన్నారు. పెద్ద పెద్ద సినిమాలకే ఇప్పుడు డబ్బులు రావట్లేదు, మిమ్మల్ని పెట్టి హీరో తీయరు. ఇప్పుడు అవకాశం కావాలంటే మీకు టాలెంట్ కూడా ఉండాలి.
ఎస్.
సో టాలెంట్ ఉండి మీరు ఇన్కమ్ సోర్స్ వేరే కూడా చూసుకుని సంకల్పం ఉంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు.
సంకల్పం.
ఇంతకు మించి చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే నేను కూడా పెద్ద సక్సెస్ఫుల్ పర్సన్ కాదు కనుక ఇంతకు మించి నేనే ఏం చెప్పలేను. నేను కూడా స్ట్రగుల్స్లో ఉన్నాను స్టిల్. సో నా అనుభవంతో నేను చెప్తున్నాను తప్ప ఇది ఫాలో అయితే అవ్వచ్చు, లేదంటే లేదు,
అంటే మీ సంకల్పానికి మీ ఓపికను జోడించి స్టిల్ మీరు వెయిట్ చేస్తున్నారు.
అంతే. వెయిట్ చేస్తాను.
We hope ఇంకా మంచి సినిమాలు రావాలని మేము కూడా మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం. And all the best for your future. And ఇంత మంచి టైం మాకు ఇచ్చినందుకు thank you అండి. Thank you so much.
Thank you so much. ధన్యవాదాలు. Magna TV, my name is Magna కాదు, Magna TV అనమాట. సో మ్యాగ్నా టీవీకి మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే చాలా మంచి కంటెంట్ వీళ్ళు ఇస్తున్నారు. సో నేను ఇంటర్వ్యూ ఇచ్చాను, నా పేరు సతీష్ శర్మ, ఓడల ఫేమ్ అనమాట. సో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చేసుకోండి, ఫ్రీయే కదండి, ఫ్రీయే అంట, ఫ్రీ చేసుకోండి.
100%.